డిసెంబర్ నెలలో కుజుడు శుక్రుడు యొక్క ప్రభావంతో ఈ 5 రాసులకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. ఈ 5 రాసుల వారికి కోట్ల ఖజానా లభించబోతుంది. కాబట్టి ఈ 5 రాసుల వారు ఎక్కడ ఉన్నా సరే మీరు ఈ శుభవార్తను వినటం వలన మీ జీవితంలో ఏదైతే నిరాశతో నిస్పృహతో ఉన్నారో అలాంటివన్నీ తొలగిపోయి ఇప్పటి నుంచి మీరు నూతన ఉత్సాహంతో ముందుకు అడుగులు వేసే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పటి నుంచి మీరు జీవితంలో ఎప్పుడు ఊహించని ఐశ్వర్యాన్ని, ధనాన్ని చూసి సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ 5 రాసుల్లో మీ రాశి కూడా ఉందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మీ రాశి వారికి ఈ నెలలో వచ్చేటప్పటికంటే ఈ డిసెంబర్ నెలలో ఏం జరగబోతుంది, ఎలాంటి ప్రదేశాలకు వెళతారు, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా చక్కగా మన వీడియోలో వివరించబడతాయి. అలాగే ఏదైనా ఇబ్బందులు ఉంటే చిన్న చిన్న ఈ పరిహారాలు కనుక మీరు చేసుకున్నట్లయితే ఆ ఇబ్బంది నుంచి కూడా మీరు పూర్తిగా బయటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ డిసెంబర్ నెలలో కుజుడు శుక్రుడు యొక్క ప్రభావంతో అదృష్టం పట్టబోతున్న 5 రాసులు ఏంటో ఇక వీడియోలో మనమైతే వెళ్ళిపోదామండి. అవి తెలుసుకునే ముందు మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మరికొంతమంది మిత్రులకు చేరటం కోసం ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము మనకు ఈ డిసెంబర్ నెలలో వచ్చేటప్పటికి సూర్యుడు ధనుస్సు రాశిలో, బుధుడు వృశ్చిక రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో బుధాదిత్య యోగం అనేది ఏర్పడుతుంది. అలాగే ఈ డిసెంబర్ 7న అంగారకుడు కూడా ధనుస్సు రాశిలో, డిసెంబర్ 5న గురుడు మిథునంలో సంచారం చేయనున్నాడు. మరోవైపు డిసెంబర్ 20న శుక్రుడు వృశ్చిక రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ నేపథ్యంలో కుజుడు శుక్రుడి యొక్క సంయోగం అనేది జరగనుంది. ఈ శుభయోగాల వేళ మేషము, సింహము సహా కొన్ని రాసుల వారికి ఆర్థిక పరంగా, అలాగే శుభవార్తల పరంగా ఏదన్నా అప్పుల సమస్యలు ఉంటే అలాంటివన్నీ తొలగిపోవటం, ఇవన్నీ కూడా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. వ్యాపారులకు, ఉద్యోగులకు మెరుగైనటువంటి లాభాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషకరమైనటువంటి క్షణాలను మీరు చూస్తారు. ఎప్పుడు ఎవరైతే మాకు అంటే మా ఇంట్లో శుభవార్తలు జరగట్లేదు, శుభగడియలు రాలేదు, ఏదన్నా ఆనందంగా సంతోషంగా ఉండటానికి కుదరలేదు అని అనుకున్న వారు మీరు ఈ 5 రాసుల వారు ఎవరైతే ఉంటారో ఈ డిసెంబర్ నెలలో అదృష్టం అనేది విపరీతంగా కలిగే అవకాశం అనేది ఉంటుంది. అది చూసి మీరు చాలా సంతోషపడటం అనేది జరుగుతుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వచ్చేటప్పటికి మేషరాశి. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు.
వీరికి ఏంటంటే ఈ కుజగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఇప్పుడు ఈ నెలలో డిసెంబర్ నెలలో బాగా ఉంది. ఈ డిసెంబర్ నెల అంతా కూడా వీరికి శుభప్రదంగా ఉంటుంది. ఈ నెలలో మీరు పనిలో ఆశించినటువంటి ఫలితాలను చూస్తారు. మంచిగా గౌరవ మర్యాదలు కూడా నలుగురిలో మీకు పెరిగే అవకాశం అనేది ఉంటుంది. మీ యొక్క కష్టాన్ని ఎదుటివారు గుర్తించే అవకాశం అనేది ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి అలాగే బయట బంధువుల దగ్గర నుంచి కూడా మర్యాదలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఆర్థికంగా ఈ నెల అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. మీరు మంచి ఆర్థిక లాభాలను పొందవచ్చు. అప్పులు ఏదన్నా ఉంటే వాటి నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారు. నిరుద్యోగులకు అంటే ఉద్యోగం లేకుండా ఎవరైతే ఉన్నారో, ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఎదురు చూసి విఫలమైపోయి ఉన్నారో అలాంటి వారికి మంచిగా ఉద్యోగాలు లభించే అవకాశం అయితే ఉంది. ఉద్యోగులు చేసే తోటి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి ప్రమోషన్స్ అంటే శాలరీస్ పెరిగే అవకాశం అనేది కూడా ఉంది. అలాగే మనకి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తులు కూడా ఇప్పుడు ఈ నెలలో డిసెంబర్ నెలలో మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ లాభాలను చూసి సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. మీరు రూపాయి పెట్టిన కాడ 4 రూపాయలు కలిసి వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది ఈ మేషరాశి వాళ్ళకి. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల వాతావరణం కూడా ఉంటుంది. ఈ వారము రకరకాలైనటువంటి కొత్త కెరీర్ అవకాశాలను తెస్తుంది. చక్కగా ఎవరైతే నిరుద్యోగంతో బాధపడుతున్నారో వారికి మంచిగా ఉపాధి కలుగుతుంది. ఈ కాలంలో మీరేంటంటే ఏదైనా ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే తీర్థయాత్రలకు అలా ఎక్కువగా వెళ్ళే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా మీరు భూమి, బంగారము, స్థలాలు ఇలాంటివి కొనుగోలు చేసుకునే అవకాశం కూడా ఈ మేషరాశి వారికి డిసెంబర్ నెలలో ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీరు ఏదైనా అంటే ఒక వస్తువు కానీ లేకపోతే ఏదన్నా పెండింగ్లో ఉన్న కొన్ని స్థలాలు కావచ్చు, కొన్ని ప్రాపర్టీస్ కావచ్చు, అలాంటివి ఏదన్నా అమ్ముకోవాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో అవి కూడా మీకు చక్కగా అమ్ముడుపోయే అవకాశం అనేది ఉంది. వాటి ద్వారాగా మంచి లాభాలు గడించే అవకాశం కూడా ఉంది. ఇక అదృష్టం పట్టబోతున్నటువంటి రాసుల్లో ఈ డిసెంబర్ నెలలో రెండవ రాశి వచ్చేటప్పటికి సింహరాశి. ఈ సింహరాశి వారికి కూడా ఈ డిసెంబర్ నెలలో అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అయితే ఈ సింహరాశి వారు ఈ నెలలో మీరు విపరీతంగా కష్టపడి పని చేయాల్సిన అవసరం కూడా ఉంటుందన్నమాట. ఫ్రీగా కూర్చుంటే మీకేదో సుఖాలు వచ్చేస్తాయి అని చెప్పేసి ఇక్కడ మనకు జ్యోతిష్య శాస్త్రంలో అయితే చెప్పలేదండి. ఒక్కొక్కసారి మన కష్టమే మనకు మంచి కలుసుబాటును ఇస్తుంది. అలాగే ఈ సింహరాశి వారికి కూడా డిసెంబర్ నెలలో మీరు చేసుకున్నంత మీ అయితే కష్టానికి కలుసుబాటు అనేది ఉంటుంది. ఇన్నాళ్ళ నుంచి మీరు కష్టపడ్డా కూడా మీ కష్టానికి పెద్దగా ఉపయోగం అయితే కనిపించలేదు కాబట్టి మీకేంటంటే నిరుత్సాహం అనేది ఎదురైంది. కానీ ఈ నెలలో మీ కష్టం అనేది ఫలిస్తుంది. చక్కగా మీరు మంచి విజయాలు సాధించే అవకాశం అనేది ఉంటుంది. నెల ప్రారంభంలోనే ఉద్యోగులకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు, శాలరీస్ పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారి వ్యాపారంలో ఉన్న వారికి ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇంకా ఈ సమయంలో అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారికి మంచిగా సంబంధాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వివాహితులు కుటుంబంలోకి కొత్త సభ్యుని రాకతో సంతోషంగా ఉండవచ్చు. అంటే వారిని అర్థం చేసుకొని వారికి బాగా నచ్చినటువంటి వ్యక్తితో ఈ సింహరాశి వారికి వివాహాలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వివాహాలు జరిగేవారు ఎవరైతే ఉన్నారో వారు మంచిగా శుభవార్తలను వినే అవకాశం ఉంటుంది. మీ యొక్క భాగస్వామితో చాలా సంతోషకరమైనటువంటి క్షణాలను గడిపే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రెండవ రాశి వచ్చేటప్పటికి సింహరాశి. ఇక ఈ డిసెంబర్ నెలలో అదృష్టం పట్టబోతున్నటువంటి రాశుల్లో మూడవ రాశి వచ్చేటప్పటికి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి డిసెంబర్ నెలలో వారి యొక్క కలలైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజాలయ్యే అవకాశం అనేది ఉంది. ఈ డిసెంబర్ నెల మీకు చాలా సంతోషకరమైనటువంటి క్షణాలను ఇస్తుంది. ఈ కాలంలో మీరు ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అంటే ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణాలు మీకు అనుకూలిస్తాయి. దైవ దర్శనం చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే స్వదేశాలలో, విదేశాలలో కూడా మీ యొక్క గౌరవము, పేరు, పరపతి అనేవి పెరుగుతాయి. అలాగే ఈ నెలలో మీరు ఏదైతే ప్రాజెక్టులపై పెట్టుబడి పెడతారో వాటిలో మీకు వ్యాపారస్తులకు కూడా మంచిగా రూపాయి పెట్టిన కాడ 4 రూపాయలు కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాగే రెట్టింపు ఉత్సాహంతో పని కూడా మీరు చేసే అవకాశం అయితే ఉంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే మీకేంటంటే కొంచెం మీకు కోపం అనేది కన్యారాశి వారికి కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. ముక్కు మీద కోపం అనేది ఉంటుంది. మీ యొక్క కోపం వలన కొన్ని సమస్యలు మీరు కొనుక్కొని కూడా తెచ్చుకుంటున్నారు. కాబట్టి మీ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని మీరు పూర్తిగా కంట్రోల్ అనేది చేసుకోవాలి. అలా చేసుకోవటం వలన మీకు మంచిగా లాభాలు గడించే అవకాశం అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఈ డిసెంబర్ నెల అయితే మాత్రం మీకు మంచిగా కలిసి వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. కోర్టు కేసు ఏవైనా పెండింగుల్లో ఉంటే మీకు రావాల్సినటువంటి ఆస్తులు కానీ అలాంటివన్నీ కూడా ఈ నెలలో మీకు అనుకూలమైనటువంటి తీర్పు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకేవైనా భూమికి సంబంధించినటువంటి వివాదాలు అలాంటివి ఏదైనా ఆస్తులకు సంబంధించినటువంటి గొడవలు ఉంటే అవన్నీ పూర్తిగా తొలగిపోయి మీరు సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ కన్యారాశి వారు వచ్చేటప్పటికి మీరు శుక్రవారం పూట లక్ష్మీదేవి పూజ తెల్లని పుష్పాలతో చేసి తెల్లని పాయసాన్ని గనక మీరు నైవేద్యంగా సమర్పించినట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీకు ధనపరమైనటువంటి సమస్యలు పూర్తిగా తగ్గిపోయి ఇంకా సంతోషంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది.
ఇక డిసెంబర్ నెలలో వచ్చేటప్పటికి అదృష్టం విపరీతంగా పట్టబోతున్న రాసుల్లో నాలుగవ రాశి తులారాశి. ఈ డిసెంబర్ నెలలో తులారాశి వారికి బాగా అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఈ తులారాశి వారికి చాలా రంగాల్లో అదృష్టం కలిసి వచ్చే అవకాశం అనేది ఉంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచిగా ఊహించని స్థాయిలో లాభాలు గడించే అవకాశం అయితే ఉంటుంది. మీ యొక్క పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా సులభంగా పూర్తవుతూ ఉంటాయి. మీరు చేసే పనిలో మంచిగా కలుసుబాటు అనేది ఉంటుంది. మీ యొక్క ప్రాజెక్టులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయటంలో విజయం సాధిస్తారు. అంటే వ్యాపారంలో ఏదన్నా మంచిగా పెట్టుబడి పెట్టడం అవ్వచ్చు, పనులు అనుకున్న టయానికి పూర్తి కావటం అవ్వచ్చు, పెండింగ్లో ఉన్న పనులు కూడా మంచిగా పూర్తి చేసుకోవటం అవ్వచ్చు. ఇదంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఈ డిసెంబర్ నెలలో మీరు చాలా రకాలైనటువంటి కష్టమైనటువంటి పనులను కూడా చాలా తేలికగా చేసే అవకాశం అనేది ఉంటుంది. మీరు వ్యాపారంలో కావలసినటువంటి లాభాలను సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచిగా శుభవార్తలు వినే అవకాశం అనేది ఉంటుంది. మీకు ఈ నెలంతా కూడా మంచిగా కలిసి వచ్చే కాలము. మీ తోటి విద్యార్థులతో పోల్చుకుంటే మీరు మంచిగా ఉన్నత స్థాయిలో వారికన్నా ఎక్కువ మార్కులతో పాస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ నెలలో మీరు ఇంకా చెప్పాలి అనంటే ఒక ఇష్టమైనటువంటి వ్యక్తిని కలిసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రేమ జీవితంలో ఈ నెల చాలా ప్రయోజనకరంగా మీకు ఉంటుంది. ఈ నెలలో మీరు కొత్తగా ఏదైనా పనిని ప్రారంభించవచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామితో కూడా మీ సంబంధం మునుపటి కంటే కూడా చాలా ఎక్కువగా ప్రేమగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ప్రేమించుకునే వ్యక్తి మీ జీవితంలో పరిచయం అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలో కొన్ని రకాల మార్పులు చేర్పులు జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఆ మార్పులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండే మార్పులే. ఆ వ్యక్తి రావటం వలన మీకు ఇంకా కలుసుబాటుగానే ఉంటుంది. ఆ వ్యక్తి యొక్క రాకతో మీకు ఇంకా సంతోషం కూడా కొత్తగా అంటే యాడ్ అయ్యి ఇంకా పనులు కొత్తగా రెట్టింపు ఉత్సాహంతో చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తులారాశి వారికి అయితే ఇలా జరుగుతుంది. మీరు ఈ నెలలో వచ్చేటప్పటికి ఎక్కువగా శుక్రవారాలు లక్ష్మీదేవి ఆరాధన, సోమవారం శివలింగానికి అభిషేకం చేసుకోవటము, శనివారం వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన ఈ డిసెంబర్ నెలలో మీకు ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువగా చేయండి. అలాగే వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించటం వలన మీకు ఇంకా మంచిగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఈ నెలలో చేయాల్సింది ఇది. ఇక ఈ డిసెంబర్ నెలలో అదృష్టం పట్టబోతున్నటువంటి రాశుల్లో ఐదవ రాశి వచ్చేటప్పటికి డిసెంబర్ అదృష్టం అనేది ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుందండి. ఈ కాలంలో మీరు పనికి సంబంధించి కొన్ని ప్రయాణాలు చేయాల్సి రావాల్సిన అవసరం అనేది ఉంటుంది. దీనివల్ల ఈ ప్రయాణాలు కూడా మీకు మంచిగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీరు చేసే వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారాల ప్రయత్నాలలో కొత్తగా ఏదన్నా ప్రయాణాలు ఆ పనులకు సంబంధించి చేయాల్సిన అవకాశం అయితే ఉంటుంది. ఆ ప్రయాణాల్లో మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కానీ ప్రయాణాల్లో జాగ్రత్త మాత్రం తప్పనిసరి. ఈ కాలంలో ఇంకా మీకు చూసినట్లయితే చాలామంది కూడా గొప్ప వ్యక్తులు కలిసే అవకాశం అనేది ఉంటుంది డిసెంబర్ నెలలో. అలాగే మీ యొక్క కుటుంబంతో సమయాన్ని గడిపే అవకాశం కూడా ఉంటుంది. ఫ్యామిలీకి కొంత సమయం అనేది మీకు దొరుకుతుంది. ఆ సమయాన్ని మీరు ఫ్యామిలీకే టైం అనేది కేటాయించి సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. ఈ నెలంతా కూడా ఆర్థికంగా మంచిగా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది. మీకు కొత్తగా ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మంచిగా లభించే అవకాశం అనేది ఉంటుంది. భాగస్వామ వ్యాపారంలో పాల్గొన్న వారు ఆశించినటువంటి లాభాలను పొందే అవకాశం అనేది ఉంటుంది. అంటే వ్యాపారంలో మనకు కొంతమంది భాగస్వాములు ఉంటారు కదా, వారి వల్ల ఒక్కొక్కసారి ఊహించని స్థాయిలో నష్టాలు జరుగుతూ ఉంటాయి. కానీ డిసెంబర్ నెలలో మాత్రం మీకు భాగస్వామి వల్ల మంచిగా లాభాలు అయితే మీరు ఆశించిన దానికన్నా కూడా ఎక్కువగా కలిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకైతే మాత్రం అంతా అనుకూలంగా ఉంటుంది. ప్రజలు కూడా మీ పని పట్ల చాలా సంతోషంగా ఉంటారు. అంటే ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, మంచిగా మీకు గౌరవ మర్యాదలు దక్కే అవకాశం అయితే ఉంటుంది. ఈ ధనుసు రాశి వారు వచ్చేటప్పటికి ఈ నెలలో అంటే మీరు ఎక్కువగా లక్ష్మీదేవి ఆరాధన, అంటే మీకు శుక్రుడు యొక్క అనుగ్రహం కూడా ఉంది కాబట్టి లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవటం వలన మీకు ఇంకా బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఒక 4 శుక్రవారాలు, అంటే ఈ డిసెంబర్ నెలలో మొత్తం మనకు 4 శుక్రవారాలు ఉంటాయి. ఈ 4 శుక్రవారాలు కూడా తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ముందల ఆవు నేతితో దీపం అనేది వెలిగించి దానిమ్మ గింజలను నైవేద్యంగా సమర్పించటం వలన మీకు అష్టైశ్వర్యాలు సిద్ధించే అవకాశం అనేది ఉంటుంది. ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాబట్టి ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ డిసెంబర్ నెలలో తప్పకుండా ఇలా చేయండి. మీకు ఏదైనా అడ్డంకి ఉంటే మిగిలిన వారాలైనా మీరు పూర్తి చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అర్థమైంది కదండి. ఈ డిసెంబర్ నెలలో అదృష్టం పట్టబోతున్నటువంటి 5 రాసులు మేష, సింహ, కన్య, తుల, ధనుస్సు. ఈ 5 రాసుల వారికైతే మాత్రం అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. కాబట్టి ఈ 5 రాసుల వారు కూడా మీరు చక్కగా ఈ డిసెంబర్ నెలంతా కూడా మీరు ఆలోచన అనేది లేకుండా మీ యొక్క పనుల్లో ముందుకు దూసుకు వెళ్ళిపోవచ్చు. అయితే స్నేహితులని వారినని వీరినని నమ్మి ఎక్కువగా పర్సనల్ విషయాలను షేర్ చేసుకోవద్దు. రక్త సంబంధికులను కూడా నమ్మేటటువంటి రోజులు కాదు. కాబట్టి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. జనం ఏంటంటే మంచి అనేటటువంటి ముసుగులో చాలా రకాలైనటువంటి గోతులు తీసే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్న వారి మీద కూడా కనికరం అనేది లేకుండా వారి యొక్క బుద్ధిని ప్రతి దాంట్లో కూడా చూపిస్తూ ఉంటూ ఉంటారు. కాబట్టి మీ యొక్క కష్టాలను చెప్పుకోవటం వలన ఎవరి దగ్గర నుంచి కూడా మీకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. ఎటువంటి మీరు ఆశించిన అంటే జాలి మనస్తత్వం అనేది కూడా కలగదు. కాబట్టి మీరైతే మాత్రం ఎవరికి ఏమి చెప్పుకోవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఈ డిసెంబర్ నెలలో మాత్రం మీరు మీ యొక్క కష్టానికి మంచిగా కలుసుబాటు అనేది ఉంటుంది. కాబట్టి కష్టం కూడా మీకు చేతనైనంత వరకు పడండి. ఎందుకంటే మీరు ఎంత కష్టపడితే అంత ఇవాళ రోజున మీరు డబ్బు చూసే అవకాశం ఈ నెలలో మీకు గట్టిగా ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ ఈ 5 రాసుల వారికి రాదండి. నిజంగా కుజగ్రహము శుక్రగ్రహం యొక్క అనుగ్రహము మీకు ఇప్పుడు బాగా సంపూర్ణంగా ఉండబట్టే ఇలా జరుగుతుంది. కాబట్టి ఈ 5 రాసుల వారికి జరిగేది ఇది. ఈ 5 రాసుల వారు కూడా తప్పకుండా ఈ నెలలో లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేస్తే చాలా మంచిది. చక్కగా లక్ష్మీదేవికి ఇంట్లో ఆవు నేతితో దీపం వెలిగించడము, అలాగే పాలతో చేసినటువంటి పాయసాన్ని కానీ పొంగల్ని కానీ నైవేద్యంగా సమర్పించటము, ఏ తెల్లని పుష్పాలు అంటే జాజి పూలు, అలాగే తెల్లని మల్లె పువ్వులతోటి, తెలుపు రంగు పుష్పాలతోటి లక్ష్మీదేవి ఆరాధన అనేది చేయటం వలన ఇంకా మీకు ప్రశాంతత, శాంతి ఇలాంటివన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి చక్కగా ఇలా చేయండి. చక్కగా ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. కాబట్టి ఈ 5 రాసుల వారు ఇలా చేయండి. అర్థమైంది కదండి అదృష్టం పట్టబోతున్నటువంటి 5 రాసులు ఏంటనేది డిసెంబర్ నెలలో జ్యోతిష్య శాస్త్రం ప్రకారము. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు కూడా చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్సులో ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః అనే కామెంటింగ్ చేయటం వలన మీకు ఆ తల్లి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధించి ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చునే అవకాశం అనేది ఉంటుంది. ఈ యొక్క అదృష్టం అనేది మీకు ఎప్పుడూ కూడా అంటే మీకు కెరీర్లో మంచిగా ఒక పెద్ద సక్సెస్లోకి తీసుకెళ్తానికి ఈ అదృష్టం అనేది ఇప్పటి నుంచి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అలా కామెంట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.